Hi everyone, welcome to Sai Academy, easy way to learn English. ఈ వీడియోలో కూడా మనం ఒక న్యూస్ ఆర్టికల్ను తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం ద్వారా ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. ముందుగా మనం ఆ న్యూస్ ఆర్టికల్ను చూద్దాం. చూడండి, ఇక్కడ ఈ రోజుల్లో వీధి కుక్కలు చిన్నారులపై దాడులు చేస్తున్నప్పటికీ పశ్చిమ బెంగాల్లో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన వైరల్ అయ్యింది. వివిధ సందర్భాలలో కొన్ని వీధి కుక్కలు చాలామంది చిన్నారులను గాయపరిచిన సంఘటనలు మనం చాలా చూసాము. కానీ అదే వీధి కుక్కలు అప్పుడే పుట్టిన శిశువును రక్షించాయి. తల్లిదండ్రులు ఆ శిశువును రోడ్డుపై వదిలేశారు. కావున వీధి కుక్కలు బిడ్డ పక్కనే ఉండి ఆ బిడ్డను జాగ్రత్తగా ఉంచాయి. ఇది అన్నమాట న్యూస్ ఆర్టికల్. ఇప్పుడు మనం ఈ న్యూస్ ఆర్టికల్ను తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేద్దాం. దానికంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ లైక్స్ మరియు కామెంట్స్ మాకు ఎంతగానో హెల్ప్ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి ఏదో ఒకటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, టాపిక్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ ఈ రోజుల్లో అంటే in these days, okay, in these days, ఈ రోజుల్లో వీధి కుక్కలు చిన్నారులపై దాడులు చేస్తున్నప్పటికీ, అంటే వీధి కుక్కలు చిన్నారులపై దాడులు చేస్తున్నాయి ప్లస్ అయినప్పటికీ అన్నమాట. ఫస్ట్ మనం ఇంతవరకు రాద్దాం. వీధి కుక్కలు చిన్నారులపై దాడులు చేస్తున్నాయి అన్నది రాద్దాం. అంటే వీధి కుక్కలు అంటే stray dogs. Okay, stray dogs are attacking. ఇక్కడ దాడి చేయడం అంటే అటాక్ చేయడం అనమాట. Stray dogs are attacking children. Children అంటే పిల్లలు. Okay, stray dogs are attacking children. వీధి కుక్కలు పిల్లలపై దాడులు చేస్తున్నాయి. ఇక్కడ చేస్తున్నప్పటికీ అనుంది, అంటే అయినప్పటికీ అనే మీనింగ్ రావాలి. కాబట్టి దీని ముందు మనం దో కానీ, ఈ సెంటెన్స్కి ముందు దో లేదా ఆల్ దో లేదా ఈవెన్ దో ఏదో ఒకటి యాడ్ చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ నేను ఈవెన్ దోని యాడ్ చేస్తున్నాను. అంటే even though stray dogs are attacking children అనమాట. ఈ ఈవెన్ దో కానీ దో కానీ ఆల్ దో కానీ మనం ఎప్పుడు ఉపయోగిస్తామంటే రెండు విభిన్నమైన ఆలోచనలను కలిపి చెప్పేటప్పుడు. అంటే ఒక పని జరిగినప్పటికీ ఇంకోటి ఏదో జరుగుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, నేను నా ఫ్రెండ్ని హెల్ప్ అడుగుతాం అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు హెల్ప్ చేస్తాడని. ఇది అనమాట అక్కడ విషయం. కాకపోతే నేను హెల్ప్ అడిగినప్పటికీ మా ఫ్రెండ్ చేయలేదు. అంటే నేను హెల్ప్ అడిగాను అయినప్పటికీ చేయలేదు. అంటే రెండు వేరు వేరు విభిన్నమైన సెంటెన్సెస్ అనమాట. వీటినే మనం కాంట్రాస్టింగ్ ఐడియాస్ అంటాం. నేను అక్కడికి వెళ్ళినప్పటికీ అతను నన్ను కలవలేదు. నేను ఆమెతో మాట్లాడినప్పటికీ ఆమె నాతో మాట్లాడలేదు. అంటే ఇలాంటి వాక్యాలు ఏదో ఉంటుంది, అయినప్పటికీ ఇంకేదో జరిగింది అని చెప్పాల్సి వచ్చినప్పుడు మనం ఈవెన్ దో, దో, ఆల్దో లాంటి కనెక్టర్స్ని యూస్ చేస్తుంటాం అన్నమాట. ఇక్కడ కూడా మనకి అదే సెంటెన్స్. వీధి కుక్కలు చిన్నారులపై దాడులు చేస్తున్నప్పటికీ పశ్చిమ బెంగాల్లో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన వైరల్ అయ్యింది అనమాట. అంటే even though stray dogs are attacking children, ఒక ఆశ్చర్యకరమైన సంఘటన వైరల్ అయ్యింది. ఒక ఆశ్చర్యకరమైన సంఘటన అంటే a surprising, okay, incident, okay, a surprising incident viral అయ్యింది అంటే హ్యాస్ గాన్ వైరల్. ఇది ఒక ఫ్రెష్ న్యూస్ అనుకుంటే మనం ప్రజెంట్ పర్ఫెక్ట్లో హ్యాస్ గాన్ అని రాసుకోవచ్చు. దీన్నే మనం పాస్ట్ సింపుల్లో కూడా రాసుకోవచ్చు. వెంట్ వైరల్ అన్నా సరే ఓకే, మన ఇష్టం అది. ఓకే, నేను ఇక్కడ వెంట్ వైరలే ఉంచుతున్నాను. Okay, even though stray dogs are attacking children, a surprising incident went viral. Viral అయ్యింది, ఒక ఆశ్చర్యకరమైన సంఘటన వైరల్ అయ్యింది. తర్వాత వివిధ సందర్భాలలో కొన్ని వీధి కుక్కలు చాలామంది చిన్నారులను గాయపరిచిన సంఘటనలను మనం చాలా చూసాము. ఫస్ట్ ఇది రాద్దాం మనం. మనం చాలా చూసాము అంటే మనం చాలా సంఘటనలను చూసాము. ఫస్ట్ ఇంతవరకు రాద్దాం. అంటే we saw many incidents, we saw many incidents. మనం చాలా సంఘటనలను చూసాము. ఏం సంఘటనలు అవి? వివిధ సందర్భాలలో కొన్ని వీధి కుక్కలు చాలామంది చిన్నారులను గాయపరిచిన సంఘటనలు. కాబట్టి ఈ వివిధ సందర్భాలలో అనేది పక్కన పెట్టేసేయండి, ఇది రాద్దాం ఫస్ట్ మనం. కొన్ని వీధి కుక్కలు చాలామంది చిన్నారులను గాయపరిచాయి, ఇది రాద్దాం మనం ఫస్ట్. అంటే వీసా అంటే ఈ రెండు డిఫరెంట్ సెంటెన్సెస్ కాబట్టి దీన్ని కలపడానికి ఒక దట్ అనే కంజంక్షన్ యాడ్ చేద్దాం. Okay, we saw many incidents that some stray dogs injured, okay, injured many children. చాలామంది చిన్నారులను గాయపరిచాయి. ఎప్పుడు? వివిధ సందర్భాలలో. అంటే వివిధ అంటే డిఫరెంట్, సందర్భాలు అంటే అకేషన్స్. ఓకే, వివిధ సందర్భాలలో అంటే ఆన్ డిఫరెంట్, ఓకే, అకేషన్స్, వివిధ సందర్భాలలో అన్నమాట. మొత్తం ఒకసారి చూస్తే we saw many incidents that some stray dogs injured many children on different occasions. ఇక్కడ దట్ కంటే వేరనే కనెక్టర్ ఇంకా యూజ్ అవుతుంది, కాకపోతే మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయదలుచుకోలేదు, నేను దట్టే ఉంచుతున్నాను. ఓకే, నెక్స్ట్ కానీ అంటున్నాం. కానీ అంటే బట్. కానీ అదే వీధి కుక్కలు అప్పుడే పుట్టిన శిశువును రక్షించాయి. ఇక్కడ సబ్జెక్ట్ ఏంది? అదే వీధి కుక్కలు అనేది సబ్జెక్టు. ఇవేం చేశాయి? రక్షించాయి. ఇది వెర్బ్ అన్నమాట. ఈ రెండు చూద్దాం. అదే వీధి కుక్కలు అంటే the same stray dogs అంటే అవే వీధి కుక్కలు అనమాట. But the same stray dogs ఏం చేశాయి? రక్షించాయి అంటే సేవ్ చేశాయి. సేవ్డ్ అని రాసుకోవచ్చు, లేదా ప్రొటెక్ట్ అని కూడా రాసుకోవచ్చు, మన ఇష్టం. ఇంకా నేను ప్రొటెక్ట్ రాస్తున్నాను. ప్రొటెక్టెడ్. ఎవరిని ప్రొటెక్ట్ చేశాయి? అప్పుడే పుట్టిన శిశువును. అంటే అప్పుడే పుట్టిన శిశువు అంటే a new born baby. Okay, but the same stray dogs protected లేదా saved a new born baby. తర్వాత తల్లిదండ్రులు ఆ శిశువును రోడ్డుపై వదిలేశారు. ఇక్కడ సబ్జెక్ట్ ఏంది? తల్లిదండ్రులు ఏం చేశారు? వదిలేశారు. ఫస్ట్ ఈ రెండు రాద్దాం. తల్లిదండ్రులు అంటే పేరెంట్స్, వదిలేయటం అంటే లీవ్, వదిలేశారు కాబట్టి లెఫ్ట్ అంటే పేరెంట్స్ లెఫ్ట్. ఎవరిని? ఆ శిశువుని అంటే that baby. ఎక్కడ? రోడ్డుపై, ఆన్ the road. మొత్తం కలిపి రాస్తే parents left the baby on the road. Okay, parents left the baby అన్న ఓకే. ఇక్కడ మీరు ఆ అనే మీనింగ్ రావడం పర్టికులర్గా మీరు దట్ అని రాసుకున్నా సరే సేమ్ మీనింగ్, రెండు ఒకటే. Parents left that baby on the road, రెండు ఒకటే. కావున సో వీధి కుక్కలు బిడ్డ పక్కనే ఉండి ఆ బిడ్డను జాగ్రత్తగా ఉంచాయి. ఇక్కడ సబ్జెక్ట్ ఏంది? వీధి కుక్కలు అనేది సబ్జెక్ట్. ఏం చేశాయి? ఉండి అంటే ఉన్నాయి అని అర్థం, ఉన్నాయి అని అర్థం. వీధి కుక్కలు ఉన్నాయి. ఇక్కడ ఉండటం అంటే స్టే, ఉన్నాయి కాబట్టి స్టేడ్ పాస్ట్ అంటే వీధి కుక్కలు అంటే so stray dogs stayed. Okay, stayed ఎక్కడ? బిడ్డ పక్కన. పక్కన అంటే బిసైడ్, బిడ్డ పక్కనే అంటున్నాం, పక్కన అనట్లే, పక్కనే అంటున్నాం అంటే కొంచెం ఒత్తి పలుకుతున్నాం కాబట్టి రైట్ అనే ఒక పదం యాడ్ చేస్తే రైట్ బిసైడ్ అంటే పక్కనే. Okay, right in front of you అన్నాం అనుకోండి, నీ ముందే, నీ పక్కనే అంటే రైట్ బిసైడ్. ఇక్కడ రైట్ అంటే కుడి అని కాదు, మనం ఆ పదాన్ని నొక్కి చెప్పడానికి మనం రైట్ బిసైడ్ పక్కనే, right in front of you నీ ముందే, ఈ విధంగా చెప్పడానికి. So stray dogs stayed right beside, ఎవరు పక్కనే? బిడ్డ పక్కనే ఉన్నాయి కాబట్టి రైట్ బిసైడ్ the baby, బిడ్డ పక్కనే ఉన్నాయి. అండ్ ఇంకేం చేశాయి?
ఆ బిడ్డను జాగ్రత్తగా ఉంచాయి. ఉంచడం అంటే కీప్, ఉంచాయి కాబట్టి కెప్ట్ అండ్ కెప్ట్ ఉంచాయి. ఎవరిని? ఆ బిడ్డను అంటే కెప్ట్ that baby, ఆ బిడ్డను జాగ్రత్తగా అంటే సేఫ్. ఓకే, ఇది అన్నమాట మొత్తం. ఒకసారి మళ్ళీ చూస్తే చూడండి ఇక్కడ, ఈ రోజుల్లో అంటే ఇన్ these days, ఈ రోజుల్లో వీధి కుక్కలు చిన్నారులపై దాడులు చేస్తున్నప్పటికీ అంటే even though stray dogs are attacking children, పశ్చిమ బెంగాల్లో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన వైరల్ అయ్యింది. అంటే a surprising incident went viral. కానీ ఇక్కడ నేను పశ్చిమ బెంగాల్లో రాయడం మిస్ చేశాను, అది ఇప్పుడు యాడ్ చేద్దాం. పశ్చిమ బెంగాల్ అంటే వెస్ట్ బెంగాల్, అంటే ఇన్ వెస్ట్ బెంగాల్. ఓకే, తర్వాత వివిధ సందర్భాల్లో కొన్ని వీధి కుక్కలు చాలామంది చిన్నారులను గాయపరిచిన సంఘటనలు మనం చాలా చూసాము. అంటే we saw many incidents, మనం చాలా సంఘటనలు చూసాము. అవి ఏ సంఘటనలు అంటే some stray dogs injured many children, కొన్ని వీధి కుక్కలు చాలామంది చిన్నారులను గాయపరిచినటువంటి సంఘటనలు. అవి ఎప్పుడెప్పుడంటే వివిధ సందర్భాలలో, కాబట్టి ఆన్ డిఫరెంట్ అకేషన్స్. తర్వాత కానీ బట్ అదే వీధి కుక్కలు అంటే the same stray dogs రక్షించాయి అంటే ప్రొటెక్టెడ్. ఎవరిని? అప్పుడే పుట్టిన శిశువును, అంటే ఏ న్యూ బోర్న్ బేబీ. తల్లిదండ్రులు ఆ శిశువును రోడ్డుపై వదిలేశారు, అంటే parents left that baby on the road. కావున అంటే సో వీధి కుక్కలు బిడ్డ పక్కనే ఉండి, అంటే వీధి కుక్కలు బిడ్డ పక్కనే ఉన్నాయి మరియు ఆ బిడ్డను జాగ్రత్తగా ఉంచాయి. కాబట్టి so stray dogs stayed right beside the baby and kept that baby safe. Okay, ఇది అన్నమాట ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ లైక్స్ మరియు కామెంట్స్ మాకు ఎంతగానో హెల్ప్ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you very much for watching Sai Academy.